నుండి దండకారణ్యం అంటే నిజంగా జవహర్ నగర్కు దండకారణ్యంకు ఏం సంబంధం, నిజంగా ఆ శక్తి ఏంది అనేది ఒకసారి మనం తెలుసుకుంటే జవహర్ నగర్ ఎంత పెద్ద ఉద్యమ ప్రాంతమో, దీనికి ఎట్లా సంబంధాలు ఉన్నాయో మనకు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, 2013 దాకా మొన్న మే 21 ఎన్కౌంటర్లో జరిగినటువంటి అందరికీ తెలిసినటువంటిదే. మే 21 నాడు నంబర్ల కేశవరావుకు సంబంధించిన ఆ ఎన్కౌంటర్లో 28 మందిని హత్య చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం, అందులో ప్రొటెక్షన్ కమాండర్గా ఉన్నటువంటి విజయలక్ష్మి ఈ ప్రాంతంలో మనందరితోటి ఈ ప్రాంతం కోసం ఈ గల్లీ గల్లీ ఇక్కడ పట్టాలు కావాలని, ఇక్కడ కూల్చివేతలకు వ్యతిరేకంగా ప్రధానంగా తెలంగాణ ఉద్యమంలో చాలా అద్భుతమైన కళాకారిణి ఆమె. తర్వాత అట్లనే మద్యపానానికి నిషేధానికి వ్యతిరేకంగా ఈ ప్రాంతంలో చాలా ప్రాంతాలలో తిరిగినటువంటి, మాతో పాటు కలిసి పనిచేసినటువంటి విజయలక్ష్మి అలియాస్ భూమిక మొన్న 21 ఎన్కౌంటర్లో చనిపోయింది. ఆ చనిపోయినటువంటి విజయలక్ష్మి కనీసం మృతదేహాన్ని కూడా ఇవ్వలేనటువంటి కేంద్ర ప్రభుత్వం. అందుకే మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే జవహర్ నగర్కు దండకారణ్యానికి ఉన్నటువంటి ఆ సంబంధం. అట్లాగే కుల నిర్మూలన పోరాట సంఘంలో పనిచేసినటువంటి లలిత అలియాస్ సంగీత ఈ ప్రాంతంలో కుల నిర్మూలన కోసం 2000 కంటే ముందు ఈ ప్రాంతంలో పనిచేసింది. ఆమె కూడా ఎన్కౌంటర్లో చనిపోయింది. అట్లా ఇవాళ మన మిత్రులు కళా బృందం వారు నిర్వహించినటువంటి చాలా అద్భుతమైన ఈ ప్రోగ్రాంకు ఈ అవకాశం వచ్చినందుకు, మనల్ని మాట్లాడి ఇచ్చే అవకాశం వచ్చినందుకు అన్నకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తూనే, మిత్రులారా చాలామంది ఉన్నారు మాట్లాడేవాళ్ళు కాబట్టి నేను ఒకటి రెండు విషయాలే. ఆదివాసుల అననం ఎందుకు జరుగుతుంది, ప్రధానంగా ఆదివాసుల అననమే ఆ దండకారణ్యంలో ఎందుకు జరుగుతుంది? అది 4000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో కలిగి ఉన్నటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో దాదాపు ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి, అంటే ప్రపంచంలో ఖనిజాలు చాలా చోట్ల ఉంటాయి, ఏ దేశంలో అయినా లేదంటే ఏ ప్రాంతంలో అయినా ఒకటి రెండు ఖనిజాలు ఉంటుంటాయి, బొగ్గు లేదంటే బంగారము లేకపోతే వజ్ర రకరకాలైనటువంటి. కానీ ఒక్క ఛత్తీస్గఢ్ ఆ దండకారణ్యం ప్రాంతంలో 29 రకాలైనటువంటి ఖనిజ సంపద ఉంది అక్కడ. బొగ్గు, మ్యాంగనీసు. ఇప్పుడు ఉదాహరణ తెలంగాణను తీసుకుంటాం. తెలంగాణలో ఒక ప్రాంతంలో బొగ్గు ఉంటుంది, ఒక ప్రాంతంలో యురేనియం ఉంటుంది, ఒక ప్రాంతంలో. అక్కడ అట్లా కాదు, 29 రకాలైనటువంటి ఖనిజ సంపద అక్కడ దండకారణ్యంలో ఉన్నటువంటిది. అది ఆదివాసుల కాళ్ళ కింద దాదాపు కొన్ని వేల సంవత్సరాల నుంచి వెళ్ళి కాపాడబడుతున్నటువంటి దానికోసము కాపాడే దానికోసం పోరాటాలు చేస్తున్నటువంటి ఆదివాసులు, దానికి అండగా ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీ. ఇక్కడ మొదటిసారి బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు దాదాపు ఆ గత 10 సంవత్సరాలు దాదాపు 104 ఒప్పందాలు చేసుకుంది. అది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బహుళజాతి కంపెనీలతోటి, ఈ దేశంలో ఉన్నటువంటి ఆదాని అంబానీలతోటి, వీళ్ళతోటి 104 ఒప్పందాలు చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ 104 ఒప్పందాలను ఎట్టి పరిస్థితుల్లో రెండో దశ కేంద్రంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేసింది. అది సాధ్యపడలే. సాధ్యపడకపోవడంతో ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారు శక్తులు రాను రాను బీజేపీ పరిస్థితి గ్యాప్ తగ్గుతుంది. మొన్న ఎన్నికలలో చూసినాం, తనకు పూర్తి మెజార్టీ రాకుండా లేదు 29 తర్వాత బీజేపీ కనుమరుగైపోతుంది అనేది గుర్తించినటువంటి పెట్టుబడిదారి వర్గం చాలా సీరియస్గా బీజేపీ పైన ఒత్తిడి పెంచినటువంటి పరిస్థితి. ఆ ఒత్తిడిలో భాగంగానే ఇవాళ ఆపరేషన్ కగారు పేరిట, ఇవాళ మావోయిస్టుల పేరిట ఆదివాసులను దాదాపు ఈ సంవత్సర కాలంలో 500 మంది ఆదివాసులను, 100 మంది పైగా మావోయిస్టులు, ఇందులో ఏ సంబంధాలు లేకున్నా ఉన్నటువంటి ఆదివాసులను హత్యలు చేసి అందులో దాదాపుగా మహిళలు 150 మంది ఉండ్రు. నిజంగా భారతదేశ పోరాట చరిత్రలో ఒకే సంవత్సరంలో 150 మంది మహిళలు పోరాటంలో కోల్పోయినటువంటి చరిత్ర లేదు. దపదపాలుగా చాలా పోరాటాలు జరిగినాయి, అట్లా రకరకాలుగా జరిగినాయి. ఇవాళ జరుగుతున్నటువంటి అననం ఇవాళ ఎంత దుర్మార్గము అనేసి అంటే, ఇవాళ బీజేపీ ప్రభుత్వం రేపు అంటే ఒక డేట్ పెట్టి ఇప్పటిదాకా అక్క చెప్పినట్టుగా 26 సంవత్సరం కల్లా మార్చి వరకు మొత్తం మావోయిస్టు పార్టీ దేశంలో అంతం చేస్తామనేసి అని ప్రకటించినటువంటి వాళ్ళు వాస్తవానికి 26 వరకు తను సంఘ పరివార శక్తులకు సంబంధించిన 100 సంవత్సరాలు, ఆ 100 సంవత్సరాలలో మావోయిస్టు పార్టీనో లేకపోతే ఈ దేశంలో పోరాడుతున్నటువంటి శక్తులను మేము అంతం చేసినాము అని గొప్పగా చెప్పుకొని తను 100 సంవత్సరాల ఏదైతే ఆవిర్భావ వారోత్సవాలు చేస్తారో, ఉత్సవాలు చేస్తారో దానికి ప్రకటించుకోవడం కోసం ఒకటైతే, రెండోది పెట్టుబడిదారులకు సంబంధించిన ఖనిజ సంపదలను మొత్తం అప్పగించడం కోసమే ఇవాళ ఆపరేషన్ కగార్. మిత్రులారా, వాస్తవానికి మావోయిస్టు పార్టీ ఎప్పుడైతే తెలంగాణ నుంచి చర్చల కమిటీ ఏర్పాటు జరిగిన తర్వాత ఒక అప్పీల్ చేసింది అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు మావోయిస్టు పార్టీకి. చేసినప్పుడు మావోయిస్టు పార్టీ వెంటనే తెలంగాణ అధికార పార్టీగా ఉన్నటువంటి జగన్ మేము చర్చలకు సిద్ధం అనేసి అని తను పత్రికాముఖంగా లేదా ఒక లెటర్ ద్వారా ఉత్తరాన్ని పంపించిండు. దాని కొనసాగింపుగా ఇప్పటి వరకు తన సెంట్రల్ కమిటీ కానీ లేకపోతే వివిధ స్థాయిలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 5 సార్లు మేము చర్చలకు సిద్ధం అనేసి ప్రకటించినప్పటికీ కూడా విచ్చలవిడిగా ఒకరు వాడ 10 మందో 20 మందో ఉంటే, లేదంటే దాన్ని గుర్తించేసి, లేకపోతే డ్రోన్ల సాయంతో ఫోటోలు తీసేసి కొన్ని వేల మంది సైన్యాన్ని దించేసి విపరీతంగా కాల్చి చంపుతారు. మిత్రులారా, మనం ఎక్కడ కూడా చూడండి, ఎప్పుడైనా ఎక్కడన్నా కాల్పులు జరిగితే లేదు అనేసి అని అనుకుంటే ఎక్కడన్నా ఏ దాడులు జరిగినా కూడా నలుగురు చచ్చిపోతారు, 10 మంది గాయపడతారు, లేదంటే 100 మంది చచ్చిపోతారు, లేకపోతే 1000 మంది గాయపడుతుంటారు. ఏ చరిత్రలనైనా కూడా ఇక్కడ అవన్నీ ఏమి ఉండవు, అందరూ చచ్చిపోతారు, గాయపడ్డటువంటి వాళ్ళు ఎవరూ ఉండరు. అసలు గాయాలు తగిలినటువంటి వాళ్ళు మిగిలుంటే ఏం జరిగిందో చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది కదా. అవకాశం లేకుండా చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందో మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ భారతదేశంలో ఎక్కడన్నా, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా వాస్తవానికి వనరులు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ముస్లిం ప్రజల కాళ్ళ కింద ఉన్నటువంటి పరిస్థితి, ప్రపంచవ్యాప్తంగా ముస్లింలను అంతం చేయాలని చూస్తున్నటువంటి సామ్రాజ్యవాద పెట్టుబడిదారులు. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా చూస్తే ఇవాళ ఆదివాసుల కాళ్ళ కింద ఉన్నటువంటి ఖనిజ సంపద, మైదాన ప్రాంతంలో దళిత బడుగు బలైన వర్గాల కాళ్ళ కింద ఉన్నటువంటిది. ఇవాళ పెట్టుబడిదారుల శక్తి ఎంత, ఒక 10% ఉన్నటువంటి ఆ శక్తి ఇవాళ 90% ఉన్నటువంటి ప్రజలపైన, ప్రజలకు అండగా ఉన్నటువంటి మాట్లాడుతున్నటువంటి వాళ్ళపైన కేసులు పెట్టి జైళ్ళకు నెట్టేసి రకరకాలైనటువంటి చిత్రహింసల పేరిట భయభ్రాంతులకు గురి చేస్తూ ఇవాళ మాట్లాడుతున్నటువంటి వాళ్ళను ఎవరిని లేకుండా చేస్తా అనేది ప్రకటించుకున్నటువంటి హిందూ మతోన్మాద శక్తుల కోసం ఇవాళ నిన్న నా దగ్గరకు వచ్చిర్రు, రేపు నీ దగ్గరకు వస్తారు, ఎల్లుండి మీ దగ్గరకు వస్తారు, అవతల ఎల్లుండి ప్రజల దగ్గరకు వస్తారు. మనమందరము నా దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు రాకపోతే, నీ దగ్గరకు వచ్చినప్పుడు నేను రాకపోతే, ఇంకోళ్ళు రాకపోతే ఎవరికి ఎవరం ఇవాళ చూడు ఎక్కడికంచెల్లి ఎక్కడికి వచ్చింది. పదే పదే గత 4 సంవత్సరాల నుంచి వెళ్ళి జరగబోయే పరిణామాలను దానికోసము మాట్లాడుతున్నప్పటికీ మనకేం సంబంధం అన్నట్టుగా దాదాపు చాలామంది ఇవాళ ఆ పీక్ స్టేజ్ మన దగ్గరకు వచ్చేసింది. ఇవాళ కమ్యూనిస్టు పార్టీలు అనే వామపక్షాల దగ్గర దాకా వచ్చేసింది. ఆ దగ్గర నుంచి వెళ్ళిగా దళిత శక్తుల దగ్గరకు వస్తుంటుంది. ఆ దగ్గర నుంచి వెళ్ళిగా ప్రజల దగ్గరకు వచ్చేస్తే ఇవాళ మనం ఎటు పోవాలి? ఈ వనరులను రేపు భవిష్యత్తు తరాలకు మనం ఏం అందించగలము? నిజంగా ఆ ఖనిజ సంపద భవిష్యత్ తరాలకు కనుక లేకపోతే, ఆ అడవులు లేకపోతే మరి ఆక్సిజన్ ఎక్కడిది?
ఇవాళ మన భవిష్యత్ తరాలకు వచ్చే పిల్లలకు మనం ఏం నేర్పదలుచుకున్నాం? ఇదంతా మనం ఆలోచన చేయాల్సినటువంటి ఉంది. మిత్రులారా, గత 2 నెలల క్రితం రూపేష్ పశ్చిమ దక్షిణ బస్తర్ డివిజను కమిటీ కార్యదర్శి, మేము 18 రాష్ట్రాలలో ఉన్నాము. ఈ 18 రాష్ట్రాలలో ఉన్నటువంటి నాయకత్వం మేము ఒక దగ్గరికి చేరుకోవాలి, ఆ చేరుకొని మేము చర్చించుకోవాలి, కనీసం మాకు ఒక నెల గడువు ఇవ్వండి, కాల్పుల విరమణ ప్రకటించండి, మేము చర్చించుకుంటాం, నువ్వు అన్నట్టుగా తుపాకులు వదిలిపెట్టమంటావా లేకపోతే ఏదో మేము చర్చించుకోవాలి కదా అనేసి అని ప్రకటించినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం కనీసం జాలి, దయ, మానవత్వము, మానవ సంబంధాలు అనేది ఏది కూడా లేదు. విచ్చలవిడిగా కాల్పులు జరిపేసి మొత్తంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులను ఖాళీ చేపిస్తే ఆ వనరులను అన్నీ కొల్లగొట్టేసి ఆ సంపదనంతా పెట్టుబడిదారులకు ఏదైతే ఈ బానిసలుగా ఉన్నటువంటి ఈ పాలక వర్గాలకు సమకూరుతాయనే ఒక కుట్రలో భాగంగానే ఇవాళ ఆపరేషన్ కగార్ పేరిట చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. మిత్రులారా, అందుకే జవహర్ నగర్కు ఒక చరిత్ర ఆల్రెడీ ఉన్నది ఇక్కడ. ఎందుకంటే ఇది ఒక పెద్ద అడవి ప్రాంతం. ఈ ప్రాంతంలో చిన్నగా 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 ఇవాళ 2 లక్షల మంది ప్రజలు ఇవాళ ఆ ఇళ్ళను నిర్మించుకోవడానికి ఏదో సరే రకరకాలైనటువంటి పైన ఉన్నటువంటి ఏదో కొనుక్కున్నాము మేము వేసుకున్నాం అనేది కాదు, చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేసినటువంటి గడ్డ ఇది. చాలా పెద్ద ఎత్తున కాలనీలు నిర్మించుకున్నటువంటి పరిస్థితి చాలా ఉన్నారు ఇక్కడ. మీరన్ను ఉన్నాడు, దశరథ అన్న ఉన్నాడు, జైళ్ళల్లో పోయినటువంటి పరిస్థితి ఇండ్ల కోసం. అంటే పోరాట రూపాలు ఇక్కడ నేర్పించినటువంటి వాళ్ళం కనుక ఈ ఆపరేషన్ కగారు ఏదైతే తీసుకొస్తున్నటువంటిది ఇది ఇక్కడి నుంచే మన జవహర్ నగర్ నుంచే, ఎందుకంటే హైదరాబాదు, ఎందుకంటే తెలంగాణ గుండెకాయ అయినటువంటి హైదరాబాద్కు దగ్గరున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో కూడా అన్ని రకాలైనటువంటి వామపక్షాలు, అన్ని రకాలైనటువంటి మహిళా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలు ఇవన్నీ ఉన్నటువంటి ప్రాంతం కనుక ఈ ఆదివాసులను కాపాడుకునే క్రమంలో మనం అందరం ఏకమయ్యేసి ప్రజలు అంటే ఇప్పటిదాకా వెన్నెలక్క చెప్పినట్టుగా అందరి దగ్గరికి, అంటే మనం ఇక్కడ ఏదో 100నో 50 మందో కూర్చున్నాం వీళ్ళం ఇట్లనే కాకుండా మొత్తం విశాలంగా ప్రజల దగ్గరికి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. దాని ఆదివాసులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత.